Hello hi friends, welcome to my channel. మనం ఈరోజు బేబికాన్ మంచూరియా తయారు చేసుకుందాం. బేబికాన్ మంచూరియా కోసం మనం ఇందులో బేబికాన్ని బాగా వాష్ చేసి తీసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఘాట్లు పెట్టుకొని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కబాబ్ పౌడర్ వేసేసి, అలాగే ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. కొద్దిగా కారం, అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసి, కొద్దిగా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీనిని ఫ్రీజర్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఫ్రీజర్లో పెట్టాలి. ఒకవేళ ఫ్రీజర్లో పెట్టలేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టేసి తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడు దీనిని రెడీ చేసుకుని ఫ్రీజర్లో పెట్టుకున్నాను నేనైతే ఆల్రెడీ. సో దీనిని మనము డీప్ ఫ్రై చేసుకుందాం. అలాగే అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పౌడర్లోనే మిక్స్ అయి ఉంటుంది ఉప్పు. కావాలంటే మీకు కావాలంటే కొద్దిగా టేస్ట్ చేసి తర్వాత ఉప్పు వేసుకోవచ్చు.
రెండు మిక్స్ చేయలేము.
ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక్కొక్కటి ఇందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు వదిలేసి తర్వాత తిప్పుకోవాలి. ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాం. ఇవి కొద్దిగా సిమ్లో పెట్టుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల కూడా బాగా ఉడకాలి కదా, అందుకనేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టేసి. సో ఇవి బాగా డీప్ ఫ్రై అయ్యాయి, మనము తీసేసుకుందాము.
మాట్లాడాలి.
ఇలాగే మిగిలిన వాటిని కూడా వేసుకుందాం ఇందులో.
ఇలా వేసుకొని వీటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి టిష్యూలో వేసుకుందాము. టిష్యూలో వేసుకోవడం వలన ఆయిల్ అంతా ఫిల్టర్ అయిపోతుంది. మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం.
బాబాయ్ యాటలు ఏ యాటలు అంటే కొన్ని ఇచ్చి
సో ఇదిగో ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన బేబికాన్ మంచూరియా ఇలా రెడీ అయింది. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా చూడండి, బాగా ఉడికిపోయింది. Okay friends.